ఇదిగోండి, ఈరోజు ఆకాకరకాయ ఇగురు పెట్టి మీకు చూపిస్తాను. చక్కగా కొత్తగా ఉండి దానికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయ, ఇదిగోండి అల్లం వెల్లుల్లి, ఇదిగోండి ఈ ముక్కలు ఈ రకంగా కోసి ఒక ఉడికి రానిచ్చి చక్కగా మీకు వండి చూపిస్తాను నేను. ఇగురు పచ్చిమిర్చి అండి. చూసారుగా ఈ విధంగా చక్కగా ఇది చేస్తారు. ఆల్రెడీ నేను ఉల్లిపాయ ముద్ద నూరేసి ఉంచానండి. ఇది ఉప్పు కారం అన్నీ కలిపేశాను, పసుపు నూరేసి ఏమండి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. చూసారు కదండి, ఆ రకంగా చక్కగా ఉడుకుతున్నాయి. అదిగో చూసారా కాకరకాయ ముక్కలు, అదిగోండి చక్కగా అలా ఉడుకుతున్నాయి కాకరకాయ ముక్కలు. ఒక ఉడుకు రానియాలి కదండి. ఇదిగోండి మూకుడు పెట్టాను, ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు దాంట్లో ఇదిగోండి ఆల్రెడీ ముద్ద ఉంది కదా, ఇదిగోండి ఉప్పు కారం మొత్తం అన్నీ కలిపేసాము. ఇదిగోండి చక్కగా ఈ నూనెలో ఏగాలండి. ఏగాక తర్వాత అప్పుడు ఆ ముక్కలు వేసుకోవాలి. నూనె పొంగు వస్తుంది, ఎందుకంటే నేను పప్పు నూనె వాడతానండి. ఫ్రీడమ్ ఏమో ఈ పిండి వంటలకి వాటికి ఉపయోగిస్తున్నాయి. చక్కగా ఏగాలండి, ఏగనిద్దాము. ఏగిన తర్వాత అప్పుడు ఆ ముక్కలు ఉడకబెట్టిన ముక్కలు ఇందులో వేసేసి మగ్గనిద్దాము. మగ్గనిద్దాం కాసేపు. ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఎగింది. ఇప్పుడు ఏగిపోయింది కదండి. మనం ఈ ముక్కలు ఉడకబెట్టి ఇలా వార్చాను నేను. ఇదిగోండి చక్కగా ఏగిపోయింది, చూసారు కదా. ఇదిగోండి అడుగంటుకులేలా చక్కగా ఏగిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ముక్కలు వేస్తున్నాను. ఆల్రెడీ ముద్దలో ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు జిమ్ముతున్నాను, పసుపు వేయలేదు. ఇదిగోండి చక్కగా ఇలా కలిదిప్పేసుకొని ఒక ఉడుకు రానియాలి కదండి. ఏమన్నా ఆకాకర కదా, లైట్గా చేదున్నా ఏమన్నా ఇది అయిపోద్ది. ఉడకబెట్టుకుని వార్చేస్తాం కదా, ఆ నీరుతో పోద్ది. ఇదిగోండి ఈ రకంగా చక్కగా పట్టించేయాలి, ముక్క అంతా పట్టించేసి. ఇదిగోండి చూసారు కదా, చక్కగా ఏగిపోయింది కదా. ఏగి ఏగిన మూలంగా ఇప్పుడు మనం నీళ్లు పోస్తున్నాను, వాటరు చూసారుగా. ఇదిగోండి చూసారా, అసలు కూర చూస్తుంటేనే ఎంతో ఇదిగా ఉంది. చూసారా, నేను ఎవరికి అనుకుంటున్నారు చెప్పు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కొత్త కొత్త రకాలు నేర్చుకొని చక్కగా మీ హస్బెండ్ని మెప్పించాలి. అందుకే నేను మీకు పంపుతున్నాను ఇవన్నీ. చూసారు కదమ్మా ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా బాగుంది కదా. ఈ రకంగా చక్కగా మీరు కూడా చేయండి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఆగాకరగా ఎగురు చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో. చూసారు కదండి, ఆ విధంగా చేసుకోండి మీరు కూడా. నేను అన్నీ చక్కగా చెప్పాను లెక్కగా. ఆగాకరకాయ చక్కగా ఆ రకంగా వండుకోండమ్మా మీరు కూడా. చూశారు కదా, చక్కగా కాయి సగం ముక్క చేశాను. ఇలా అడ్డంగా కోసి సగం ముక్క చేసి చక్కగా దాన్ని ఒక ఉడుకు రానిచ్చుకుంటే దాంట్లో ఏమన్నా సిరిచేదున్నా పోద్ది. ఆ రకంగా మీరు చక్కగా ఉడకబెట్టుకొని నేను చెప్పిన ప్రకారంగా మీరు చేసుకోండి ఏమ్మా, చక్కగా చాలా బాగుంటుంది ఆ రకంగా చేసుకుంటే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.